Hi friends, welcome to my channel. ప్రభుత్వ సంస్థలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇవన్నీ కూడా Central Government పర్మనెంట్ జాబ్స్ అనమాట. గ్రూప్ సి క్లర్క్ పోస్టులకి మనకు నోటిఫికేషన్ ఇస్తున్నారండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ మనకి దీనికి అర్హత ఇంటర్మీడియట్ ఉన్నా సరిపోతుంది. మనకి శాలరీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా వస్తుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇది మనకి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Ministry of Health and Family Welfare ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి సంస్థ I C M R National Institute of Translational Virology and AIDS Research వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇక్కడ ఇస్తున్నారు చూడండి, N I T V R dot recruit live dot in. ఇందులోకి వెళ్ళి మీరు నోటిఫికేషన్ తీసుకోవచ్చు అండ్ అప్లై కూడా చేయొచ్చు. లేదంటే కనుక మనం డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము, సో దాని ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. వెబ్సైట్ లింక్స్ కూడా ఇక్కడ ఇస్తున్నారు చూడండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. అండ్ ఆన్లైన్లో మీరు అప్లై చేయాలంటే స్టార్ట్ డేట్ ట్వంటీయత్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయిందనమాట. అదేవిధంగా closing date for online registration and submission అనేది nineteenth September evening five o'clock వరకు కూడా ఉందండి. ఈ లోపే మనం అప్లై చేసుకోవాలి. అడ్మిట్ కార్డ్, తర్వాత కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి ఇవన్నీ కూడా షెడ్యూల్ తర్వాత మెన్షన్ చేస్తారు. వేకెన్సీస్ డీటెయిల్స్ ఎలా ఇస్తున్నారో చూద్దాము. ఫస్ట్ మనకి అప్పర్ డివిజన్ క్లర్క్ ఒకటి, లోవర్ డివిజన్ క్లర్క్, ఈ రెండు రకాల పోస్టులకి ఇస్తున్నారండి. పోస్ట్ కూడా పోస్ట్ కోడ్ యూడీసీ అనమాట, అప్పర్ డివిజన్ క్లర్క్, తర్వాత lower division clerk L D C zero two. Upper division క్లర్క్కి మీకు లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారండి. Basic pay twenty five thousand five hundred నుండి eighty one thousand one hundred వస్తుంది. అంటే మీకు అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్కి పైనే శాలరీ వస్తుందన్నమాట. దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు త్రీ ఉన్నాయి, అన్రిజర్వ్డ్ త్రీ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత లోవర్ డివిజన్ క్లర్క్ వచ్చి మీకు లెవెల్ టూ ప్రకారం పే చేస్తారు. నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి sixty three thousand two hundred వరకు బేసిక్ పే ఉంటుంది. అండ్ మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని ఫార్టీ థౌజండ్ పర్ మంత్ ఈజీగా వస్తుందన్నమాట. And number of vacancies five ఉన్నాయి. ఓబీసీ టూ ఉన్నాయి, అన్రిజర్వ్డ్ టూ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వన్ పోస్ట్. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉందంటే ఫస్ట్ అప్పర్ డివిజన్ క్లర్క్ చూద్దాము. గ్రూప్ సి మినిస్టీరియల్ కింద వస్తుంది ఇది. లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారనుకున్న essential qualification degree of a recognised university or equivalent. So any degree చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు మీకు టైపింగ్ అనేది వచ్చి ఉండాలన్నమాట.
టైపింగ్ స్పీడ్ కూడా ఎలా ఉండాలంటే ఇంగ్లీష్లో మీరు thirty five words per minute type చేసేలా ఉండాలి. అదేవిధంగా హిందీలో thirty words per minute type చేసేలాగా మీకు టైపింగ్ స్పీడ్ వచ్చి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ ప్లస్ టైపింగ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఏంటంటే P G degree, diploma in computer applications, లేదంటే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అకౌంట్స్ కానీ పర్చేస్ కానీ ఎస్టాబ్లిష్మెంట్ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది not mandatory అనమాట. మీకు ఇది ఉంటే సరిపోతుంది, డిగ్రీ ప్లస్ టైపింగ్ వీళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ అండి, మ్యాక్సిమం ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు జాబ్ డిస్క్రిప్షన్ ఏముంటుందంటే ఈ పొజిషన్కి to assist administration or establishment, purchase and stores and finance or accounts డిపార్ట్మెంట్స్లో మనకి రొటీన్ వర్క్స్ ఏముంటాయో ఆఫీస్ వర్క్స్ అవన్నీ చేయాల్సి ఉంటుంది. Like noting, drafting, letter correspondence, statements, maintenance of file registers, should be able to carry out job in any section of administration or accounts. So administration or అకౌంట్స్లో మనం ఏ వర్క్ అయినా కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా లోవర్ డివిజన్ క్లర్క్ వచ్చేసి మీకు ఇది కూడా group C ministerial position level two ప్రకారం పే చేస్తారు. అండ్ దీనికి essential qualification twelfth class pass or equivalent అంటున్నారు. అంటే మీరు ఇంటర్మీడియట్ లేకపోతే టెన్ ప్లస్ టూ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేయొచ్చు. దీంతో పాటు మీకు టైపింగ్ రావాలండి. టైపింగ్ స్పీడ్ అనేది ఇంగ్లీష్లో thirty five words per minute type చేసేలా ఉండాలి. హిందీలో అయితే కనుక thirty words per minute type చేసేలాగా ఉండాలన్నమాట. ఇంటర్ ప్లస్ టైపింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Desirable degree, diploma in computer applications, లేదంటే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అకౌంట్స్, పర్చేజ్, ఎస్టాబ్లిష్మెంట్లో మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు డిజైరబుల్ అనేది not mandatory. First మీకు ఇది ఉంటే చాలు, ట్వెల్త్ ప్లస్ టైపింగ్ స్పీడ్ అనేది వస్తే సరిపోతుంది. వీళ్ళు కనుక ఒకవేళ డిగ్రీ ఉన్న వాళ్ళు అండ్ ఎబోవ్ ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum twenty seven years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ దీనికి జాబ్ డిస్క్రిప్షన్ మీకు రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అంటే same administration or establishment, purchase and stores and finance and accounts డిపార్ట్మెంట్స్లో routine office work, noting, drafting, letter correspondence, statements, maintenance of filing registers, should be able to carry out job in any section of administration or accounts. So same work ఉంటుంది. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారండి. దానికి మీకు ఎలా ఉంటుందంటే పాస్ మార్క్స్ అనేది చూడండి ఫిఫ్టీ పర్సెంట్ రావాలంట హండ్రెడ్ మార్క్స్ టెస్ట్కి. అండ్ మీకు దీనికి రిలాక్సేషన్ అనేది ఏమీ ఉండదు పాస్ మార్క్స్కి, no relaxation for passing marks అంటున్నారు చూడండి రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి. సో అందరికీ కూడా ఒకేలాగా రావాలన్నమాట. మీకు హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తారండి. ఈ ఎగ్జామ్ని బేస్ చేసుకొని మాత్రమే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ అనేది ఓన్లీ ఎగ్జామ్ చూసుకుని మెరిట్ లిస్ట్ తీస్తారని చెప్తున్నారనమాట.
తర్వాత మీకు మ్యాక్సిమం ఫైవ్ మార్క్స్ అనేది పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి కన్సిడర్ చేస్తారనమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. పర్సన్స్ విత్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఇక్కడ చెక్ చేసుకోండి మీరు. Government of India ten years for unreserved, thirteen years for O B C వాళ్ళకనమాట. So ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ, డిజబిలిటీస్ ఉన్నవాళ్ళు, ex service man and women candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. వెబ్సైట్ కూడా N I T V R dot recruit live dot in ఇందులోకి వెళ్ళి మీకు ఈ వెబ్సైట్కి వెళ్ళగానే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మనం ఇక్కడ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలన్నమాట. మీకు అకౌంట్ లేదు కాబట్టి ఇక్కడ రిజిస్టర్ అనేది క్లిక్ చేయాలి. చెక్ బాక్స్ పెట్టి ఓకే అనండి. మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇచ్చి నెక్స్ట్ అని క్లిక్ చేస్తే మీకు ఏమేమి అప్లోడ్ చేయాలి అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది. అవన్నీ కూడా మీరు డీటెయిల్స్ ఇచ్చి ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. Central Government Jobs చాలా మంచి జాబ్స్ అండి. సో ఛాన్స్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.